అందరూ మాట్లాడాక లాస్ట్.
నిమ్మల సేన
రాని వస్తుందా?
వచ్చినా అన్నాడు.
రాని.
నాకున్న ఓటు
షార్ట్ కట్ లో మాట్లాడండి.
అందరూ కూడా నమస్కారం. మున్సిపల్ చైర్పర్సన్ అయిన నా మీద ఏ విధంగానైతే అవిశ్వాస తీర్మానాన్ని పెట్టారో ఆ విశ్వాస తీర్మానం విశ్వాసంతో విజయం నెగ్గింది. దానికి గాను వారు కక్షతోటి ఈరోజు ఒక దళిత మహిళనైన నా మీద తను దళిత మహిళకు అన్యాయం జరుగుతుంది, ఈ అన్యాయాన్ని అరికట్టాలని తన ఓటు హక్కును వినియోగించుకున్న పావని కృపాకర్ గారికి వారి ఇంటి మీదకి వచ్చి ఈరోజు వారి ఇంటి మీద దాడి చేయడము కాంగ్రెస్ పార్టీ దామోదర్ రెడ్డి గారు కౌన్సిలర్లను ఉసుగొలిపి వారి ఇంటి మీదకి తోలి పావని ఇంటి మీద దాడి చేయించడం జరిగింది. ఈ దాడిని కూడా మేము ఖండిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీగా. ఎందుకంటే తను బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన వ్యక్తి అమ్మాయి కాబట్టి ప్రజా సామ్రాజ్యంలో ఎవరైనా ఓటు వినియోగించుకునే హక్కు ఉంది కాబట్టి ఆ ఓటు హక్కు ఆమె వినియోగించుకుంది కాబట్టి ఈరోజు ఆమె మీదకి దాడి చేస్తారా అని నేను వారిని అడుగుతున్నాను.
కుర్చీ.
ఎందుకంటే ప్రజలు కూడా ఓట్లేస్తే మీరు మాకు వెయ్యలేదా అని ప్రజలు కూడా ఈ విధంగానే దాడి చేస్తారనేది ఒకటి తెలియజేస్తున్నారు సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా. ఎందుకంటే ఈరోజు ఒక దళిత మహిళ చైర్మన్గా ఉండొద్దు అని ఒక అక్కసుతోనే దామోదర్ రెడ్డి బీజేపీ సంకినేని గారు ఆడిస్తున్న డ్రామా ఇదంతా కూడా. ఎందుకంటే అవిశ్వాసం వీగిపోయింది, నిన్నటితో అంతా కూడా అయిపోయింది. కానీ ఈరోజు మళ్ళీ ఒక దుర్మార్గమైన చర్యకు మళ్ళీ నాంది పలుకుతుర్రు. ఎందుకంటే సూర్యాపేట పట్టణము 10 ఏళ్ల నుంచి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతతను మళ్ళీ మేము చెడగొట్టాలని దామోదర్ రెడ్డి పూనుకున్నారు. ఎందుకంటే దళితులకు ఏనాడు కూడా ఆదరించి పదవులు ఇచ్చి పరిపాలన చేయించని వారికి ఆ కథ ఉంది, ఆ చరిత్ర ఉంది వారికి. ఈరోజు ఒక దళిత మహిళ ఉందనే ఓర్వకుండా ఇలాంటి చర్యలకు పూనుకుంటుర్రు. అయితే ఏదైతే దాడి చేస్తుందో పావని వారి ఇంటి మీద దాడి జరుగుతుందని మనకు తెలియడంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. రావడం జరిగి వద్దు ఏదొద్దు అని నేను హెచ్చరించడంతో పాటు కూడా నా మీద కూడా దాడి చేయడం జరిగింది. నా మీదకి దాడి చేసిన పక్షంలో నా ఎమ్మటున్న మహిళ అక్కనే ఏమనొద్దు దాడి చేయొద్దు అని అంటే తన పక్కనున్న ఒక వ్యక్తి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి అమ్మాయి మీద దాడి చేయడం జరిగింది. అప్పుడు అమ్మాయి దాడి చేయొద్దని ఇట్లా చెయ్యి అనడం జరిగింది. ఎవరు ఎవరిని కొట్టలేదు, ఒక అబద్ధపూరితమైన మాటలు మాట్లాడుతుర్రు. చైర్మన్ గారు ఏందనేది సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే చీమకు కూడా హాని చేయకుండా ఈరోజు నేను పరిపాలన అందించిన మా కౌన్సిలర్లు కూడా నీతి నిజాయితీతోటి బీఆర్ఎస్ పార్టీకి కట్టుబడి ఈరోజు డబ్బులకు అమ్ముడు పోకుండా అన్న జగదీష్ అన్న ఎన్నంటి ఉన్నారు. ఇదా మీరు డబ్బులకు అమ్ముడు పోయి ఈరోజు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి పవన్ మీద వారి ఇంటి మీద ఒక్కతే ఉంది, ఇంట్లో పసిపిల్లని వేసుకొని ఉన్న అమ్మాయి అమ్మాయి మీద దాడి చేస్తారు. ఒక మహిళను అని కూడా మర్చిపోయే విధంగా దామోదర్ రెడ్డి మహిళలను ఉసుగొల్పుతుండు. కానీ దామోదర్ రెడ్డికి 3 సార్లు ఓడిపోయినా కూడా ఇంకా బుద్ధి రాలేదు, బుద్ధి రాలేదు. ఎందుకంటే సూర్యాపేట మహిళలు చైతన్యవంతమైన మహిళలు. ఎందుకంటే ఈ 10 ఏళ్లలో సూర్యాపేట మహిళలు ఎంత చైతన్యవంతంగా ఉన్నారో సూర్యాపేట పట్టణ ప్రజలకు తెలుసు. దామోదర్ రెడ్డి గారు ఇంకోసారి మహిళ, నేను దళిత మహిళనని మీరు ఇవన్నీ చేస్తుర్రు, ఇవన్నీ చేస్తుర్రు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు మిమ్మల్ని సహించరు, మళ్ళీ మీకు బుద్ధి చెప్తారని నేను హెచ్చరిస్తున్నా. అదే విధంగా కూడా ఈ రోజు పవన్ మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిని కూడా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నా. 4 ఏళ్ల పరిపాలనలో నేను స్వచ్ఛమైన పరిపాలన అందించిన సూర్యాపేట పట్టణాన్ని కూడా మొత్తం అభివృద్ధి పదంలో కౌన్సిలర్లను ఎమ్మడి పెట్టుకొని నేను పనిచేసుకున్నా. ఆ పని చేసినందుకు ఇవన్నీ ఒక అక్కసుతోటి దామోదర్ రెడ్డి గారు సృష్టిస్తున్న కథలు ఇవన్నీ. ఎందుకంటే ప్రశాంతంగా ఉంది సూర్యాపేట పట్టణం. ఈ సూర్యాపేట పట్టణాన్ని నిద్రపోనేననే ఒక తలపూనుకొని ఈరోజు దుర్మార్గమైన చర్యలకు మళ్ళా పాల్పడుతుంది. కాబట్టి దామోదర్ రెడ్డి గారు దళితుల జోలికొస్తే మళ్ళీ మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. అదేవిధంగా కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద కానీ పావని మీద కానీ దాడి చేయడం కూడా జరిగితే మాత్రం ఇంకా మునుముందు ఎలాంటి చర్యలైనా తీసుకుంటాం. నీ దాడిని కూడా మేము తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటున్నాను.
గంటల ప్రాంతంలో నేను నెమ్మాది భిక్షం గారు గండూరి పవన్ గారి కృపాకర్ గారి ఇంటిపైన ఈ కాంగ్రెస్ నాయకులు మరి కోడిగుడ్లతోటి, రాళ్లతోటి, మట్టితోటి దాడి చేసి కారద్దాలు పగలగొడుతున్నటువంటి సందర్భంలో దీన్ని నివారించటానికి నేను గేటు దగ్గరికి నేను భిక్షం గారు చేరుకున్నాం. గేటు దగ్గరికి వచ్చి ఈ ఇంట్లోకి వచ్చే ప్రయత్నం చేసి పావని గారికి కృపాకర్కు అండగా ఉండి వాళ్ళ దాడి నుంచి వాళ్ళని కాపాడటానికని చెప్పి మేము వస్తే నన్ను మరి కొండపల్లి దిలీప్ రెడ్డి, అదేవిధంగా అనంతుల యాదగిరి, అన్నపర్తి రాజేషు, బచ్చలకూరి శ్రీను, ఈ నలుగురు కూడా నా ఎదురు మీద మీరు చెయ్యేసి నా చొక్కా గల్లా పట్టుకొని నా చొక్కా కూడా చింపి నన్ను వెనకంగా దెబ్బలు కొట్టి ముందుటంగా నెట్టిపారేసేటువంటి వ్యవహారం చేసిరు. నా మీద అఘాయిత్యం చేసిరు, దౌర్జన్యం చేసిరు, బండబూతులు తిట్టిండ్రు. ఈ చర్యను నేను తీవ్రంగా ఖండిస్తున్నా.
ఇవాళ సూర్యాపేట పట్టణంలో గత 2 టర్ముల నుంచి కూడా జగదీష్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత రాజకీయ ఘర్షణలకు తావులేని విధంగా ఇక్కడ కార్యక్రమాలు, ప్రజలు ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు. తిరిగి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి దామోదర్ రెడ్డి ఓడిపోయిన కానించి కూడా ఏ విధంగా కవ్వింపు చర్యలు చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని వర్గాల ప్రజల మీద కూడా దాడులు దౌర్జన్యాలకు దిగుతున్నారు. ఒక దళిత మహిళని పదవి నుంచి దించేయటానికి మా బిఆర్ఎస్ పార్టీ నుంచి గుర్తు మీద, కారు గుర్తు మీద గెలిచినటువంటి ఈ కొండపల్లి దిలీప్ రెడ్డి ఇటువంటి వాళ్ళని ఉసిగొలిపి డబ్బులు ఎదజల్లి మా కౌన్సిలర్లను కొంతమంది లాక్కొని ఇంకా బీఎస్పీకి చెందినటువంటి వాళ్ళు, మరి బీజేపీకి చెందినటువంటి వాళ్ళు, ఈ కూటమి ఏంది? ఇది ఒక అపవిత్రమైన కూటమి. దీన్ని ఇక్కడ కూటమి ఏర్పాటు చేసి జగదీష్ రెడ్డి గారి యొక్క, సూర్యాపేట ఎమ్మెల్యే గారి యొక్క స్వచ్ఛమైన పరిపాలనని, ఆయన నాయకత్వాన్ని కించపరచడానికి, ఆయన ప్రతిష్టని దిగజార్చడానికి మరి ఒక దళిత మహిళను ఆమె మున్సిపల్ చైర్మన్గా కూర్చుంటే చూసి ఓర్వలేనటువంటి కొన్ని శక్తులు మరి ఈ విధంగా కోట్లాది రూపాయలు వెదజల్లి ఒక మహిళని చైర్మన్ స్థానం నుంచి లాగేయటానికి ప్రయత్నం చేస్తే, మరి పావని గారు, నేను ఒక బీసీ మహిళను, మీరు కొండపల్లి దిలీప్ రెడ్డి గారి భార్యని ఆమెకే ఎందుకు ఇవ్వాలి మీరు ఒక రెడ్డి బిడ్డకు? మరి నేను అర్హత కలదాన్ని, గతంలో కూడా కౌన్సిలర్గా స్థానాన్ని మాకు అనుభవం ఉంది, నాకే చైర్మన్ స్థానం కావాలి అని చెప్పి ఆమె అడిగితే ఆమెకు ఇవ్వకుండా ఆమెకు నిరాకరించిన ఫలితంగా ఒక బీసీ మహిళగా నాకు ఇయ్యనప్పుడు ఒక ఎస్సీ మహిళను దించేసే కుట్ర ఏంది మీదని ఆమె తనకు ఇవ్వటానికి నిరాకరించిన ఫలితంగా ఈరోజు ఆమె నిన్న ఓటింగ్కు రాలేదు, తనకిష్టం లేక ఓటింగ్కు రాలేదు. ప్రజాస్వామ్యంలో ఒక ప్రక్రియ, ఎవరికి నచ్చినటువంటి పార్టీకి, ఎవరికి నచ్చిన వ్యక్తికి వాళ్ళు ఓటు వేసుకుంటారు. దాన్ని కూడా సహించలేక వాళ్ళ సొమ్మంతా ఏదో పావని 10 రూపాయలు ఖర్చు పెట్టేది పావని తప్ప 10 రూపాయలు ఆశించేటువంటి వ్యక్తి కాదు మరి పావని. అలాంటి వ్యక్తి మీద వాళ్ళకేదో వచ్చేటువంటి సొమ్ములు రాకుండా ఈమె వల్ల రాకుండా అయినాయి అని చెప్పి ఒక అక్కస్తోటి మరి ఆమె మీద దాడి చేసేదానికి ప్రయత్నం చేసిండ్రు. ఇది కాదు, కరెక్ట్ కాదు అన్నందుకు ఇగో నన్ను కూడా, నా వయసును కూడా మరి లెక్క పెట్టకుండా నా పైన కూడా దాడి చేసిండ్రు. ఈ వ్యక్తుల పైన చట్టరీత్యా పోలీసు కఠినమైనటువంటి చర్య తీసుకోవాలని చెప్పి మేము పోలీసులను కూడా కోరుతున్నాం.
నమస్కారం. ముఖ్యంగా సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా సూర్యాపేట పట్టణంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ కూడా మీరు తెలుసుకోవాలి. నేను సూర్యాపేట పట్టణంలోని మున్సిపాలిటీలో 45వ వార్డు కౌన్సిలర్గా నేను ఉన్నాను. ఇప్పుడు 45వ వార్డు నుండి నేను అవిశ్వాసానికి ఓటు వేయడానికి రాలేకపోయినందున మిగతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా, కౌన్సిలర్స్ అందరూ కూడా నా ఇంటిపైకి దౌర్జన్యానికి వచ్చారు. దుర్భాషలాడుతూ ఇంటి మీద కోడిగుడ్లు వేస్తూ, మట్టి పోస్తూ, కారు అద్దాలు పగలగొడుతూ ఒక 2 గంటల పాటు నా ఇంటి ముందల చాలా వీర విహంగం చేసిరు. ఎంతో ఘోరంగా మాటలు అన్నారు. అయినా కూడా మేము బాధపడలేదు. ఎందుకు అనంటే నేను ఒకటే ఆలోచించిన, నేను వాళ్ళతోటి ఫస్ట్ కూడా నేను చెప్పిన, కాంగ్రెస్ వాళ్ళు, బిఎస్పి వాళ్ళు వీళ్ళందరూ కూడా అవిశ్వాసం పెట్టేటప్పుడు నేను చెప్పడం జరిగింది. ఏమని అంటే, నేను కూడా ఒక బీసీ బిడ్డను, నాకు కూడా చైర్పర్సన్గా అవకాశం ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఇంత ముందుకు నేను కూడా బిఎస్పి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తినే. నేను అంతకుముందుకు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినటువంటి వ్యక్తిని అయ్యి ఉండి బిఎస్పి పార్టీలోనికి ఎందుకు వెళ్ళినా అంటే, బహుజన వాదానికి నేను అట్రాక్ట్ అయ్యి బహుజన బిడ్డకి సపోర్టుగా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా. బహుజనులకి న్యాయం జరగాలి అని నేను అప్పుడు ఆ పార్టీలోనికి వెళ్ళడం జరిగింది. కానీ నేను ఇప్పుడు నాకు చైర్మన్ కావాలని నేను అడిగిన బీసీ బిడ్డగా నాకు ఇవ్వలేదు. అంటే ఒక ఎస్సీ బిడ్డగా ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వకుండా అగ్రవర్ణ కులాలైనటువంటి మీకు మాత్రమే అధికారాలు కావాలా? మేము మాత్రం మనుషులం కామా? మాకు అధికారాలు అవసరం లేదా? నాకు ఓటేసుకునేటువంటి హక్కు నాకు లేదా? ఈ ప్రజాస్వామ్యంలో నా ఓటు హక్కును నేను వినియోగించుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదా? నేను కేవలం అక్కడికి రాకుండా నేను పక్కకున్న తప్ప, నేను వాళ్లకు సపోర్టునెస్ గా ఉన్న తప్ప నేను ఎవరికి కూడా నేను వ్యతిరేకంగా చేయలేదు. మేము ఎలాంటి వారమో కూడా సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. 48 వార్డులలో ఫలానా 45వ వార్డు కౌన్సిలర్ అంటే ప్రజాసేవ చేసేటువంటి వ్యక్తులమే తప్ప ఒకరి దగ్గర నుండి కూడా డబ్బులు ఆశించిన వాళ్ళము కాదు. సూర్యాపేట పట్టణ ప్రజలారా, మీరందరూ కూడా గమనించాలి. ఎందుకు అనంటే ఇన్ని ఏండ్ల కాలంలో మన జగదీష్ అన్న వచ్చిన తర్వాత సూర్యాపేట అభివృద్ధే కానీ సూర్యాపేట ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉన్నది, ఎంత ప్రశాంతంగా జనాలందరూ కూడా ఉన్నారు. ఒకేసారి అవిశ్వాసము వాళ్ళది వీడిపోయింది అని చెప్పి ఎంత వీరంగం సృష్టించిరో మీరందరూ తెలుసుకోవాలి.
రేపు జరగబోయేటువంటి ఎలక్షన్స్ లో, కౌన్సిలర్ ఎలక్షన్స్ లో సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, బిఎస్పీ పార్టీకి, బీజేపీ పార్టీకి, అన్ని పార్టీల వారికి బుద్ధి చెప్పే విధంగా మీ తీర్పు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు.
నమస్కారం. సూర్యాపేట పట్టణ ప్రజలకి అసలు మన సూర్యాపేటలో ప్రజాస్వామ్యం బ్రతికి ఉందా నా క్వశ్చన్. అవును, మాకు అవిశ్వాసం పెట్టినప్పుడు కొండపల్లి దిలీప్ వారిని మేము వ్యతిరేకించినాం. ఎందుకు వ్యతిరేకించినాం? నేను ఒక బిఎస్పి పార్టీలో సూర్యాపేట టౌన్ ఇన్ఛార్జిగా ఉన్నా బహుజనులకి ఇస్తే బాగుంటుంది చైర్మన్, మనం దింపేది బహుజన బిడ్డను దింపుతున్నాం అని చెప్పి వారిని కోరటం జరిగింది. వారు దీనికి మేము ఖచ్చితంగా అగ్రవర్ణ కులాలుగా మేమే చేస్తాం, మేము మీ బీసీ బిల్లకి, ఎస్సీలకి, ఎస్టీలకి అధికారం ఇవ్వం అని చెప్పి ఒక రకమైనటువంటి అక్కస్తోటి మా యొక్క బీసీ బహుజనులందరికీ, ఎస్సీ ఎస్టీలందరికీ కూడా న్యాయం జరగవద్దు అని చెప్పి వాళ్ళు ఈ విధంగా అవిశ్వాసానికి ముందుకొచ్చారు. నేను ఒకటే అడుగుతున్నాను, గతంలో జగదీష్ రెడ్డి గారి పాలన దాదాపు 10 సంవత్సరాలు దాటింది. ఇప్పటి వరకు కూడా ఎంతోమంది పార్టీ నుంచి వెళ్ళడం, పార్టీలో చేరటం ఇలాంటి ఎన్నోసార్లు జరిగినాయి. అవును, ఇప్పుడు ఇవన్నీ జరిగినప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళ మీద జగదీష్ రెడ్డి కానీ గారు కానీ మిగతా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ విధంగా గొడవ చేశారా అంటే సూర్యాపేటలో ఎటువంటి అంటే సూర్యాపేటలో కాకుండా మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉందని మీకు అర్థమయ్యి ఈ విధంగా దౌర్జన్యం చేస్తున్నారు. గతంలో 10 సంవత్సరాల్లో ఒక్క రోజున దౌర్జన్యానికి మీరు పాల్పడ్డారా ఈ విధంగా? ఈరోజు మన అన్నపూర్ణ గారిని, మన చైర్మన్ గారు వారిని దించడానికి మేము కూడా సిగ్నేచర్ పెట్టడం జరిగింది, వాస్తవం ఇది. కానీ నేను వారిని కోరిన దళితులకు కానీ బహుజనులకు కానీ ఇవ్వండి ఈ చైర్మన్ పదవిని అని చెప్పి ఈ కోరడం తప్ప నేను చేసింది. అవును, దిలీప్ గారు ఫస్ట్ టైం గెలిచిండు ఈసారి, మరి మేము సెకండ్ టైం గెలిచి ఉన్నాము. సూర్యాపేటలో అత్యధిక మెజార్టీతో గెలిచి ఉన్నాము. సూర్యాపేటలో స్వచ్ఛందంగా సేవ చేయటంలో మా పావని గారు మేము కానీ మేము ముందుంటామన్న విషయం ప్రజలందరికీ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసినాం. మాకు ఇస్తే తప్పేంటి చైర్మన్ పదవి? ఈరోజు నేను అడుగుతున్నా, మేము సూటిగా సూర్యాపేట పట్టణ ప్రజలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీని, బీజేపీని, బీఎస్పీని మరి మాకు ఇవ్వకుండా ఈ విధంగా అగ్రవర్ణ కులాలకు ఇవ్వడం అనేది మాకు నచ్చకనే మేము నిన్న ఈ యొక్క విశ్వాసానికి గైర్హాజరు కావటం జరిగింది తప్ప ఇంకొకటి అడుగుతున్నా దిలీప్ కానీ కాంగ్రెస్ పార్టీని కానీ, మీరు దాదాపు 20 రోజుల పైన ఒక డెన్ నడిపించి వేరే వేరే ఊర్లలో ఎన్నో ఏదో విధంగా వారిని మిగతా కౌన్సిల్ అందరినీ ఆకర్షితం చేసుకోవడానికి నన్ను కూడా రమ్మన్నారు ఈ యొక్క డెన్కి. నేను మీ దగ్గరికి వచ్చానా? ఒక్క మీకు నేను ఆకర్షితున్నాయి, మీ దగ్గర నుంచి నేను ఏమన్నా తీసుకున్నానా? ఒక్క రూపాయన నేను మీకు తీసుకున్నానా? ఇదే బిఎస్పీ పార్టీలో నేను ఒక 3-4 మంత్స్ బ్యాక్ జాయిన్ అయ్యాను. బిఎస్పీ పార్టీ నాయకులకు తెలీదా నేను ఎలాంటి వాడిని? మీ దగ్గర ఒక్క రూపాయన తీసుకున్నానా? అలాంటి వ్యక్తిని మా ఇంటి ముందు ఈరోజు మీరు ఏమని నినాదాలు ఇచ్చారు? నేను డబ్బు కమ్ముడు పోయినా అని నినాదాలు ఇచ్చారు. ప్రజలకు అందరికీ, సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీకి తెలుసు, బీజేపీ బీఎస్పీ పార్టీలకు తెలుసు, కృపాకర్ ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోడు. ప్రజలల్లో కానీ కాంట్రాక్టర్ల దగ్గర కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి లంచం తీసుకోడు. అలాంటి వ్యక్తినైనా నా ఇంటి ముందు వచ్చి మీరు దాదాపు 2 గంటలు మా పాప ఇంట్లో చిన్న పాప ఉంది, మా పావని గారు ఉన్నారు, నేను లేను ఇంట్లో, నేను లేనిది చూసి మీరు వచ్చి ఈ విధంగా గొడవ చేయడం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ప్రజాస్వామ్యం అనేది మీకు సూటిగా మేము ప్రశ్నిస్తున్నా ఈరోజు. కావున నేను ఒకటే చెప్తున్నా, ఈ యొక్క పాలన అంతమొందించాలి. మనం రేపు జరగబోయేటువంటి కౌన్సిలర్ ఎన్నికలలో అత్యధిక మెజార్టీతోటి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు నేను బీఎస్పీ పార్టీ నుండి బీఆర్ఎస్కి వెళ్ళాలని అనుకుంటున్నా. ఎందుకు అనుకుంటున్నా దానికి ఆన్సర్ కూడా చెప్తా. ఈరోజు మన బీఎస్పీ పార్టీలో ఈ విధంగా ఉండి ఈ విధంగా దౌర్జన్యం పాల్పడుతున్న వారికి బుద్ధి చెప్పాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళటమే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. కావున నేను పావని బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి త్వరలో బీఆర్ఎస్ పార్టీకి కూడా వెళ్తాం. కావున మీ యొక్క ఈ ఆగడాలను భరించాం, మీ ఈ ఆగడాలను అన్ని ఎండగడతాం, మీ అందరికీ బుద్ధి చెప్తాం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు 2 గంటల పాటు మా ఇంటి ముందు జరిగిన వీరంగాన్ని పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ చూశారు. కనీసం పోలీసు వాళ్ళు ఉండి కూడా వాళ్ళని క్లియర్ చేసే దాంట్లో విఫలమయ్యారు. 2 గంటలు నానా బీభత్సం చేశారు వీళ్ళందరూ కూడా, కౌన్సిలర్లు, మిగతా నాయకులు, రౌడీలు అందరూ కూడా. అరే ఇది తప్పు అని చెప్పి వచ్చిన నా బిడ్డ చిన్న పాప మీద కూడా చాలా తప్పు దూషించి తప్పు మాటలతోటి దూషిస్తూ వారిని ఆ పాప మనసు కూడా గాయపరిచే విధంగా మీరు ప్రవర్తించారు. కావున పోలీసు వాళ్ళకి ఇప్పుడు చెప్తున్నాను, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి మీరు ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోవాలి. మీరు ఏది న్యాయాలు అనేది పర్యవేక్షించి వాళ్ళపై అందరిపై కూడా కేసులు నమోదు చేయాల్సిందిగా కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాను.